అందరికీ నమస్కారం అండి. నేను మీ Suguna. Welcome to Suggu's Greeneries. ఈరోజు నేను వెజిటేబుల్ వేస్ట్తో కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి అంటే చెప్తానండి. నేనైతే అలాగే చేసుకుంటాను. టెర్రస్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఏంటి, మామూలుగా ఇంట్లో గార్డెనింగ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందండి. చూసారా కంపోస్ట్ ఎంత బాగా రెడీ అయిందో. నేను రోజు యూజ్ చేసే వెజిటేబుల్స్ యొక్క వేస్ట్ అంతా తీసుకెళ్ళి ఇలా పైన ఈ బిన్లో అయితే స్టోర్ చేస్తానండి. లేయర్స్ లేయర్స్ కింద వేసుకుంటాను. డ్రై లీవ్స్, ఎండిపోయిన మొక్కలు ఇవన్నీ కూడా అలా లేయర్స్ లేయర్స్లో వేసి పైన కొంచెం మట్టి, కంపోస్ట్ అయితే వేసి ఉంచుతానండి. అలా రోజువారీగా అలాగే నేను కలెక్ట్ చేసుకుంటాను. కంపోస్ట్ చూసారా ఎంత బాగా రెడీ అయిందో, చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. మీకు ఇంకా మధ్య మధ్యలో ఆ పీచులు లాంటివి అవి ఏం అడ్డు రాకూడదు అనుకుంటే ఒకసారి మొత్తం జల్లించేసుకుంటే కనుక మనకి ఫైన్ కిచెన్ కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం ఆ బిన్ అంతా కూడా మా మామయ్య గారు వచ్చినప్పుడు ఇద్దరం కలిసి ఖాళీ చేసి ఇలా మొత్తం మొక్కలకు వేస్తామండి. బిన్ మొత్తం ఖాళీ చేసి మళ్ళీ కొత్త కంపోస్ట్ అయితే వేసాను చూసారా. ఎండిపోయిన మొక్కలు, గడ్డి ఇవన్నీ కూడా వేస్తానండి. దీనిపైన ఇప్పుడు కొంచెం వెర్మి కంపోస్ట్ వేసుకొని రోజు వచ్చే మన కాయగూరలు తుక్కు ఉంటుంది కదా, అది లేయర్స్ లేయర్స్ కింద వేసుకుంటూ పైన కొంచెం కంపోస్ట్ వేసుకుంటూ అలా చేసుకుంటూ వస్తానండి. మొత్తం ఈ బిన్ కంప్లీట్ చేసేస్తాను. అలా వదిలేస్తే మనకి ఒక one month to forty five డేస్లో అయితే కంపోస్ట్ రెడీ అయిపోతుందండి. అలా మొత్తం అంతా కంపోస్ట్ వేసేసిన తర్వాత నీళ్లు పట్టేసి మొత్తం అన్ని మొక్కలకి మట్టి మొత్తం తిరగ కలిపారండి మావయ్య గారు. కలిపిన తర్వాత వంకాయ నారు, పచ్చిమిర్చి నారు తీసుకొచ్చి అయితే నాటారండి అక్కడక్కడ. ఇద్దరం కలిసి అయితే డస్ట్ ఆ కంపోస్ట్ బిన్ మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసి మొక్కలకైతే వేసేసామండి. మా మావయ్య గారు కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం, చాలా బాగా పెంచుతారండి మొక్కలు అవిని. ఇదండి, మీ అందరికీ ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను ఈ వీడియో. నాకు వీలైనప్పుడు ఇంకొకసారి ఎప్పుడైనా నేను కంపోస్ట్ ఎలా తయారు